హలో అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేమైతే మా మామయ్య గారి సొంత ఊరు పైడంపేట గ్రామానికి అందరం కూడా బయలుదేరి వెళ్ళామండి శ్రీరామనవమి రోజు ఉదయాన్న. ఇంకా ఊరు రీచ్ అయిన తర్వాత ఇంకా అక్కడ చూస్తున్నారు కదా, కోలాటం డాన్స్ జరుగుతుందండి. మధ్యాహ్నం నుంచి మొదలు పెట్టారండి. చాలా గ్రూప్స్ ఉంటాయన్నమాట. మీరు ఎప్పుడైనా కోలాటం డాన్సులు చూసారా మరి? ముఖ్యంగా విలేజెస్లో చాలా బాగా చేస్తారండి. చాలా గ్రూప్స్ ఉంటాయన్నమాట. మేము చూస్తున్నప్పుడైతే ఈ గ్రూపు కోలాటము ఆడుతుందన్నమాట. రాముల వారి పాటకి డాన్స్ చేస్తున్నారండి. ఇంకా చాలా జనాభా వచ్చారనమాట. చూడండి ఎంత చుట్టుముట్టి ఎలా చూస్తున్నారో, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా వచ్చారు. ఆ కోలాటం డాన్స్ వేసినప్పుడు అందరూ ఈక్వల్గా స్టెప్స్ వేస్తుంటే ఎంత ప్రాక్టీస్ చేశారో అనిపిస్తుందండి. నిజంగా చాలా కష్టం ఉంటుంది కదా దాని వెనకాతల. అయితే ఇలా చాలా గ్రూప్స్ ఉంటాయన్నమాట. ఏ గ్రూప్ అయితే బాగా వేసింది అనేది లాస్ట్లో వాళ్ళకి ఇంత ప్రైజ్ అమౌంట్ అని పెట్టారండి. చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నారో. శారీస్ కోడ్ అనమాట. చాలా గ్రూప్స్ ఉన్నాయండి ఈసారి అయితే కోలాటం ఆడుతున్న గ్రూప్స్. మేము కూడా చాలాసేపు అలాగా వాచ్ చేసామన్నమాట. ఎంత ఎక్సలెంట్గా డ్యాన్స్ చేస్తున్నారండి అందరూ కూడా. చూడండి అందరూ ఎలా నిలబడి చూస్తున్నారో, మొత్తం అంతా కూడా చుట్టూ ఫిల్ అయిపోయి ఉన్నారు జనాలు. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే రాముల వారి ఆలయం అండి. చాలా బాగుంటుంది గుడి లోపల. ఉదయం అయితే మేము వచ్చినప్పుడు కొంచెం రష్గా ఉందండి. శ్రీరామనవమి కదా మరి, అందరూ కూడా దర్శించుకోవడానికి వస్తారు. మీరు చూస్తున్నది అయితే గర్భగుడి అనమాట. చూసారా ఎంత బాగా అలంకరించారో. శ్రీరామనవమి ఇక్కడ చాలా బాగా జరుగుతుందండి. అక్కడెక్కడి నుంచో అందరి ఇళ్ళకి కూడా రిలేటివ్స్ అందరూ వస్తారనమాట. మేమైతే ఇంకా కోలాటాలు చూసిన తర్వాత కాసేపు అలా బయటకు నడుచుకుంటూ వచ్చి ఫ్యామిలీ అందరం కలిసి ఎడ్లబండి పోటీలు చూడ్డానికని వచ్చామన్నమాట. లాస్ట్ టైం అయితే నేను వచ్చాను, కానీ ఈ ఎడ్లబండి పోటీలు నేను మిస్ అయ్యాను అనమాట. అందుకని ఈసారి చూద్దామని చెప్పి నేను కూడా వచ్చాను. చూడండి ఇందులో కూడా కోలాటం లాగే చాలా గ్రూప్స్ ఉన్నాయండి. ఏ ఎడ్ల బండి అయితే ఫస్ట్గా త్రీ రౌండ్స్ ఫినిష్ చేసుకొని తక్కువ టైంలో ఫినిష్ చేస్తుందో త్రీ రౌండ్స్, ఆ గ్రూపు ఆ ఎడ్ల బండి గ్రూపు విన్ అయినట్టు అనమాట. విన్నింగ్ అమౌంట్ కూడా కొంచెం ఎక్కువేనండి. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు అంతా కూడా. చూస్తున్నారు కదా, చాలా ఫాస్ట్గా పరిగెడుతున్నాయండి. చుట్టూ జనాలు అనమాట. చాలా ఎక్కువ జనాలు ఉన్నారు, వాచ్ చేయడానికి వచ్చారు. మేము కూడా చాలాసేపు ఉన్నామండి ఇక్కడ, చూసామన్నమాట. చూడండి ఎలాగో. మీరు ఎప్పుడైనా ఎడ్లబండి పోటీలు చూసారా మరి మీ విలేజెస్లో అక్కడ?
బాగా జరిగిందండి. తర్వాత అక్కడి నుంచి ఇంకా మేము అలా రిటర్న్ అవుతున్నప్పుడు తీర్థం స్టార్ట్ అయిందనమాట. ఇంకా తీర్థం అంటే తెలిసిందే కదండి, అన్ని చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, ఖర్జూరాలు, అన్ని రకరకాలుగా బెలూన్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు కదండి. చూస్తున్నారు కదా, అవన్నీ చూస్తున్నాం అనమాట. మళ్ళీ ఇంతలోగా మళ్ళీ కొన్ని కోలాటాలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి, డాన్సెస్. కదలకుండా అలా చూస్తున్నారండి జనాలు. అంత బ్యూటిఫుల్గా డ్యాన్స్ చేస్తున్నారంటే చాలా బాగా చేస్తున్నారండి. చాలా గ్రూప్స్ ఉన్నాయి, అందులో కూడా చూస్తున్నారు కదా మీరు, అంత ఈక్వల్గా ఎంత బాగా చేస్తున్నారండి డ్యాన్స్. నిజంగా వండర్ఫుల్ అని చెప్పాలి. ఎంత ఎండగా ఉందండి ఆ రోజు అసలు. మరి ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా భరించలేనంత ఎండ ఉంది. కానీ కూడా ఎంత చక్కగా వాళ్ళు డ్రెస్సింగ్ చేసుకొని అంతా కూడా డ్యాన్స్ చేస్తుంటే అలా చూస్తున్నాం అనమాట. మేము కూడా చాలా అందంగా వేస్తున్నారండి. చిన్నపిల్లల గ్రూపు, పెద్దవాళ్ళ గ్రూపు చూస్తున్నారు కదా. ఫస్ట్ అయితే అంతా దేవుడి పాటలకు వేశారనమాట. తర్వాత మూవీస్లో ఉన్న సాంగ్స్కి కూడా వేశారండి రాముల వారి పాటలు. చూస్తున్నారు కదా చిన్నపిల్లల గ్రూపు ఇది ఎంత బాగా చేస్తున్నారు. డ్రెస్సింగ్ కూడా చాలా కలర్ఫుల్గా అనిపించిందండి. చూడండి జనాలు అయితే అసలు కదలట్లేదు, అన్ని కోలాటాలు కూడా చక్కగా చూస్తున్నారండి. ఎవ్వరు కూడా మూవ్ అవ్వట్లేదు, ఎంత బాగా చేస్తున్నారు. మరి మీరు ఎప్పుడైనా కోలాటం డాన్సులు చూసారా? మరి చూడండి చిన్న పాప వాళ్ళని చూసి ఎలా ఇమిటేట్ చేస్తుందో. చక్కగా రెండు స్టిక్స్ పట్టుకొని డాన్స్ చేస్తుంది. పాపకు డాన్స్ చేయాలనిపించినట్టుంది. ఏదైనా ఆడపిల్లలు క్యూట్గా ఉంటారు కదండి, ముద్దు ముద్దుగా డాన్స్ చేస్తుంటే చాలా ముద్దు వస్తుంది అనమాట.